Good afternoon, welcome to Doctors Time. Sciatic నరం ప్రయాణించే మార్గంలో నొప్పి వస్తున్నప్పుడు సయాటికా అనే పేరుతో వ్యవహరిస్తారు. నిజానికి సయాటికా అనేది ఒక లక్షణం. వెన్నుపూసల మధ్య నుండే డిస్క్ జారటం వంటి వ్యాధి స్థితులను అనుసరించి ప్రాప్తించే నరాల వ్యాధి స్థితి. సయాటికా నడుము నొప్పులకు ప్రధాన కారణాలేంటి? అలాగే డిస్క్ ప్రాబ్లమ్స్కు సర్జరీ ఒకటే పరిష్కారమా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ మానస గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు సయాటికా అంటే ఏంటి?
hello అండి.
అసలు ఎలాంటి రీజన్స్ వల్ల సయాటికా అనేది వస్తుంది?
ఆహ్, మీరు చెప్పినట్టు సయాటికా అనేది ముందు ఒక లక్షణం మాత్రమే. అంటే ఫస్ట్ ఆహ్, సయాటికా అనే న నర్వ్ అనేది అందరికీ ఉంటుంది. మనకి వెన్నుపూసలో అరుగుదల మార్పులు అంటే వయసు రీత్యా కావచ్చు, లేకపోతే ప్రీవియస్‌గా ఏమన్నా ఇంజరీస్ వల్ల కానివ్వండి, వెన్నుపూసలో జరిగే డీజనరేటివ్ చేంజెస్ వల్ల ఆ వెన్నుపూస దగ్ మధ్యలో ఉన్న డిస్క్ అనేది అరగడము, లేదా బల్జ్ అవ్వడము, లేదా హెర్నియేట్ అవ్వడము, ఏ రీజన్ వల్లన్నా కూడా అది ముందుకి కొంచెం జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల ఉండే నరాల మీద ఒత్తిడి పడుతుంది. అదేవిధంగా లోవర్ బ్యాక్ అంటే లంబార్ వర్టిబ్రేలో కనుక ఈ డిస్క్ బల్జెస్ అనేవి ఉంటే యూజువల్‌గా ఎల్ ఫోర్, ఎల్ ఫైవ్ లేదా ఎల్ ఫైవ్ ఎస్ వన్ ప్లేస్‌లో డిస్క్ బల్జెస్ ఉన్నప్పుడు అది నరం మీద ఒత్తిడి పడడం జరుగుతుంది. అదే సయాటికా సయాటికా నర్వ్ మీద ప్రెషర్ పడితే దాన్ని సయాటిక్ పెయిన్ అంటాము. సో, సయాటిక్ పెయిన్ అనేది లోకలైజ్డ్‌గా ఉంటుంది. అంటే యూజువల్‌గా లోవర్ బ్యాక్‌లో పెయిన్ వస్ అనేది స్టార్ట్ అవుతుంది వెన్ను కింద భాగంలో. సో, దాంతోపాటు కాలు వెనక భాగం నుంచి ఒక తాడు లాగుతున్నట్లు పెయిన్ రావడం. అది కుడివైపు కావచ్చు, ఎడమవైపు కావచ్చు. అంటే నరం ఎటువైపు అయితే ఒత్తిడి పడుతుందో ఆ కాలి భాగం అనేది యూజువల్‌గా బరువుగా అనిపించడము, వెనక వైపు నుంచి లాగడము, తిమ్మిర్లు రావడము. కొంతమందికి ఏంటంటే తీవ్రంగా అంటే సయాటిక్ నరం మీద ఒత్తిడి కంప్రెషన్ అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు సాధారణంగా నర్వ్ చేసే పని ఏంటి? ఒకటి సెన్సేషన్, రెండోది కదలిక. సో, స్పర్శ, కదలిక ఇవి రెండు కూడా ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. సో, కాలి వేళ్ళు తిమ్మిరి పట్టినట్టు అనిపించడం, మొద్దుబారడము, హెవీగా బరువుగా ఉండడము, నడక ఇబ్బందిగా ఉండడము, ఇవి యూజున యూజువల్‌గా సయాటిక్ పెయిన్‌తో సఫర్ అయ్యే వాళ్ళు చూస్తూ ఉంటాము.
ఓకే అండి, అంటే లక్షణాలు అంటే ఈ లక్షణాలు అనేవి అందరిలో ఒకేలాగా ఉంటాయి, ఏమైనా డిఫరెన్స్ అంటే స్టార్టింగ్ ఎందుకంటే ఏమైనా గ్రేడ్స్ అలాంటివి ఏమైనా ఉంటాయి?
గ్రేడ్స్ అనే కంటే కూడా ఇనీషియల్ సిమ్టమ్స్ అనేవి ఓన్లీ పెయిన్ మాత్రమే ఉంటుంది. పెయిన్ అండ్ డిస్కంఫర్ట్ ఉంటుంది. సో, ఇనీషియల్ అనేది ఎలా తెలుస్తుంది అంటే పెయిన్ ఉన్నప్పటికీ కొంచెం రెస్ట్ తీసుకుంటే, అంటే ఎక్కువ స్ట్రెయిన్ అయినప్పుడు లేదా ట్రావెలింగ్ జర్నీ ఎక్కువ చేసినప్పుడు అలాంటప్పుడు నొప్పి రావడము, కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గడము. యూజువల్‌గా ఇలాంటివి ఉన్నాయి అంటే అది ఇనీషియల్ సిమ్టమ్స్ కింద కన్సిడర్ చేస్తాము. అలా కాకుండా నొప్పితో పాటు స్పర్శ కోల్పోవడము, కదలిక ఇబ్బందిగా ఉండడము, నడిచినప్పుడు కూడా మన నడక తీరు మారడము. సో, అండ్ ఈ ఖాళీ ఈ మొత్తం లెగ్ మొత్తానికి కూడా సయాటిక్ నర్వ్ అనేది సప్లై చేస్తుంది కాబట్టి యూజువల్గా కాలి బొటన వేలు తిమ్మిరి పట్టడము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో సయాటిక్ పెయిన్ అనేది తీవ్రంగా ఉన్నప్పుడు కంప్లీట్గా పెరాలసిస్, అంటే యూజువల్గా పెరాలసిస్ ఎలా అయితే మనకి కొంతమందిలో కదలిక ఇబ్బందిగా ఉండి కంప్లీట్గా కాలు చచ్చుబడిపోయి ఉంటుందో అలాంటి ఇబ్బంది ఉంటుంది. కానీ పెరాలసిస్కి దీనికి తేడా ఏముంటుందంటే ఇందులో నొప్పి తీవ్రంగా ఉంటుంది. పెరాలసిస్లో అసలు సెన్సేషన్ అనేది కోల్పో కోల్పోతూ ఉంటారు. సో ఇనీషియల్ ఫేజ్లో కనుక అంటే సిమ్టమ్స్ ఇనీషియల్గా ఉన్నప్పుడు మనం సరైన జాగ్రత్తలు తీసుకుంటూ మెడిసిన్తో పాటు సరైన జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు ఈ సయాటిక్ కాంప్లికేషన్స్ అనేవి అవాయిడ్ చేసుకోవచ్చు. సో సయాటికా అనేది లక్షణం కాబట్టి ఫస్ట్ డిస్క్ బల్జ్ని మనం టార్గెట్ చేయాల్సి ఉంటుంది. సో సయాటికా పెయిన్ వస్తుంది అంటే యూజువల్గా మనము ఎక్స్రే, నడుముకి ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ అడగడానికి రీజన్ ఇదే. సో ఎక్స్రేలో ఏంటంటే ఎముకల వరకు మనకి క్లియర్గా తెలుస్తాయి, కానీ కంప్లీట్గా నరం ఒత్తిడి ఎంతవరకు పడుతుంది, ఎంతవరకు కంప్రెషన్ ఉంది అనేది తెలియాలంటే మాత్రం ఎంఆర్ఐ ద్వారా తెలుసుకోవచ్చు.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సత్తయ్య హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
చెప్పండి
చెప్పండి
మేడం, ఇది ఇది నాకు మామూలుగా నైట్లో ఎప్పుడన్నా ఏదైనా బరువు లేపినప్పుడు నడుము పట్టినట్టు అనిపిస్తుంది.
చెప్పండి సత్తయ్య గారు. ఓకే
అనిపించే తర్వాత ఏమైతుంది, మెల్లమెల్లగా నడుము బట్టి వన్ టూ డేస్లో కింది తగ్గి ఒక లెఫ్ట్ లెగ్ కిందికి పొడుగుతా నొప్పి లేస్తుంటది.
ఓకే
అది నా ఎక్కువ జర కూర్చుంటేనే ఏమనదు, జర లేచి అటు ఇటు తిరుగుతుంటే లేచి నిలబడితే ఇట్లా గుంజేస్తుంటది నరం.
ఓకే
అది ఏంటి ఆ ప్రాబ్లం ఏంటి, నడుము నొప్పియా ఏమైనా బరువు పట్టినందుక ఏంటి అర్థం కాదు మేడం నాకు.
okay
మామూలుగా నేను డైలీ వాకింగ్ చేస్తా, అన్ని చేస్తున్నా, ఈ మధ్య ఏం ప్రాబ్లం లేదు health.
okay okay వయసు ఎంతండి మీది?
Sixty two.
Okay. అయితే సార్ ఇది డిస్క్ బల్జెస్ ఉండొచ్చండి. అంటే ఇప్పుడు డిస్క్ బల్జ్ అనేది థర్టీ దాటిన తర్వాత ముప్పై, ఎర్లీ ముప్పై, లేట్ ముప్పైలో ఎవరికైనా కూడా ఎంఆర్ఐ చేస్తే డిస్క్ బల్జెస్ అనేవి మనకు కనిపిస్తాయి. కానీ డీజనరేటివ్ చేంజెస్ అంటే వయసు పైబడినప్పుడు ఆడవాళ్ళకైతే యాభై అరవై మధ్యలో, మగవాళ్ళకైతే అరవైలో యూజువల్గా కీళ్ళు అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. సో ఓన్లీ ఎప్పుడైనా ఒకసారి ఇలాగా నడుము కింది భాగంలో పట్టేయడము, కాళ్ళు లాగడం అనేది సయాటికా సిమ్టమే. సో వాకింగ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. దీనికి కొన్ని రకాల ఎక్సర్సైజెస్ ఉంటాయి. దాంతోపాటు మనకు అది సయాటికానా కాదా అని తెలుసుకోవడానికి సింపుల్ ఎగ్జామినేషన్ టెస్ట్ ఉంటుంది, ఎస్ఎల్ఆర్ టెస్ట్ అంటాము. ఆ టెస్ట్ చేయడం ద్వారా సయాటికా ఉందో లేదో తెలుసుకుంటే దాన్ని బట్టి మనకి హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి. ఎక్సర్సైజ్ అనేది మనం మామూలుగా మీరు చేసే వాకింగ్ ఓవరాల్ బాడీకి ఎక్సర్సైజ్ అయినా కూడా కొన్ని రకాల స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ వెన్నుకి చేసుకుంటే మీకు ఏమైనా కండరం పట్టేసినట్లున్నా లేకపోతే ఇలాంటి బ్లడ్ సర్క్యులేషన్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా తగ్గుతుంది. సో దగ్గరలో ఉన్న ఒకసారి హోమియోపతి క్లినిక్ కానీ లేదా మన హోమియోకేర్ ఇంటర్నేషనల్ సంప్రదించండి. దాన్ని బట్టి ఇంకా మీకు వివరాలు చెప్పగలుగుతాం.
ఓకే అండి, సిమ్టమ్స్ గురించి చెప్పింది. అంటే ఒక పేషెంట్కి ఇప్పుడు సయాటికా వచ్చినప్పుడు అంటే ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే మీరు డయాగ్నోసిస్ ఏ విధంగా చేస్తారు?
సింపుల్ సయాటికాకైతే ఇన్వెస్టిగేషన్స్తో పెద్దగా ఏం పని ఉండదండి. అంటే మనం ఎగ్జామినేషన్లో ఎస్ఎల్ఆర్ టెస్ట్ అంటే లెగ్ రైజ్ టెస్ట్ ఉంటుంది.
Okay
so leg raise test ద్వారా మనం పెయిన్ అంటే ఎంత డిగ్రీస్ కాళ్ళు లేపు పడుకుని మనకి spine మీద పడుకున్నప్పుడు, వెల్లకిల్లా పడుకున్నప్పుడు కాలు ఎలాంటి సపోర్ట్ లేకుండా పైకి లేపినప్పుడు పెయిన్ కనుక వస్తున్నట్లయితే అది కొంచెం అంటే ఎంత డిగ్రీస్ లేపితే పెయిన్ వస్తుందనే దాన్ని బట్టి మనకి సయాటికా పాజిటివ్ అంటే ఎస్ఎల్ఆర్ పాజిటివ్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. దీంతో పాటు మనకి ఇంకా ఎందుకు సయాటికా అనేది ఒక లక్షణం. సో సయాటికా ప్రాబ్లం వచ్చింది అంటే ఇన్వెస్టిగేషన్స్ అయితే ఎంఆర్ఐ చేయించుకోవాల్సి ఉంటుంది.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, గోపి అనంతపురం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో hello
యా చెప్పండి Gopi గారు.
హలో
హలో చెప్పండి.
మేడం, నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ మేడం.
ఓకే
కాళ్ళు లాగడం, ఇంకా చేతులు లాగడం అట్లా.
ఓకే
ఏదైనా బ- బలం బరువు ఎత్తితే నొప్పి
ఓకే
అట్లా ఉంది మేడం.
ఓకే. ట్రావెలింగ్ ఏమన్నా ఎక్కువ చేస్తారా అండి?
మేడం
ఏమన్నా బైక్ మీద డ్రైవింగ్ లాంటివి ఎక్కువ ఉంటాయా?
బైక్ మీద ఎక్కువ చేస్తాను మేడం.
ఓకే. మీ వయసు ఎంత?
మా వయసు thirty madam.
Okay okay Gopi గారు, సాధారణంగా డ్రైవింగ్ ఎక్కువ చేసే వాళ్ళలోనే చిన్న ఏజ్లో ఇలాగా మెడల దగ్గర నొప్పి రావడము, నడుం భాగంలో నొప్పి రావడము, కాళ్ళు చేతులు లాగడం ఉంటుంది. మీరు డ్రైవింగ్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా బ్యాక్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఉంటాయండి, అవి స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ బరువు ఎక్కువగా ఉన్నా కూడా ఈ పెయిన్స్ అనేవి చాలా త్వరగా అంటే వెన్నుపూసల అరుగుదల చేంజెస్ అనేవి త్వరగా జరుగుతాయి. సో వెయిట్ కనుక ఎక్కువగా ఉంటే తగ్గే ప్రయత్నం చేయండి. ఇవన్నీ చే అండ్ కాల్షియం ఫుడ్ మంచిగా తీసుకోవడము, ఎక్సర్సైజెస్, పోస్చర్ మెయింటైన్ చేసుకోవడం, ఇవి చేసినా కూడా పెయిన్ తగ్గట్లేదు అండ్ మీకు విపరీతమైన చేతులు లాగడము, తిమ్మిర్లు పట్టడము, లేదా తల తిరగడము, నా కాళ్ళు చేతులు లాగినట్లు అనిపించడం, ఇట్లాంటివి ఉంటే మాత్రం ఒకసారి దగ్గరలో ఉన్న మన క్లినిక్ని సంప్రదించండి. ఎగ్జామినేషన్ చేసి మీకు ట్రీట్మెంట్ అవసరం ఉందా లేదా అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే అండి, అంటే ఇప్పుడు చూసుకుంటే కనుక అంటే పేషెంట్ మాట్లాడినట్టు కూడా చాలామందికి పెయిన్స్ వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ ఎస్పెషల్ అంటే డ్రైవింగ్ చేసే వాళ్ళకి. అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు, అసలు ఎందుకు వస్తుంది?
మన యూజువల్గా మన spine అనేది రెండు పనులు చేస్తుంది. ఒకటి పోస్చర్, మనం నిల్చోవడానికి అంటే మన బాడీ స్ట్రైట్గా ఉండడానికి spine సపోర్ట్ కంపల్సరీ అవసరం. రెండోది నర్వ్ కండక్షన్ జరుగుతుంది.
సో ఈ పోస్చర్ని సరిగ్గా మెయింటైన్ చేయలేకపోతే, అంటే పడుకునేటప్పుడు టూ అంటే చాలా స్పాంజీగా ఉండే పరుపు మీద పడుకోవడం కానీ, బాగా హార్డ్గా ఉండే సర్ఫేస్ మీద పడుకోవడం, దీనివల్ల spine కి రెస్ట్ అనేది ఉండదు. సో దానివల్ల కూడా, లేదా పిల్లోస్ ఎక్కువ హైట్ పెట్టుకుని పడుకోవడం, వీటి వల్ల ఏంటంటే సర్వైకల్, లంబార్ స్పాండిలోసిస్ అనేది, అంటే వెన్నులో అరుగుదల మార్పులు అనేవి జరుగుతాయి. ఇంకొకటి కూర్చుని జాబ్ చేసే వాళ్ళలో కానీ డ్రైవింగ్ చేసే వాళ్ళలో ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల కూడా, ఎక్సర్సైజులు సరిగ్గా స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ లేకపోవడం వల్ల కూడా యూజువల్గా spine లో ఇష్యూస్ వస్తాయి. సో వీళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా కూర్చుంటారు కాబట్టి దానికి తగినట్టే వెయిట్ పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవడము, అట్ the same time దాంతోపాటు కొన్ని రకాల స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడము, ఇవి కంపల్సరీ ఫాలో అవ్వాలి. సో ఎర్లీ స్టేజ్లో కనుక ఒకవేళ డిస్క్ డీజనరేషన్స్, బల్జెస్ అనేవి కనిపిస్తున్నట్టయితే వెయిట్ ఎత్తకుండా జాగ్రత్త తీసుకోవాలి. సో ఇలాంటివి కొంచెం ఫాలో అవుతూ ఉంటే పెయిన్కి ప్రాపర్గా మెడికేషన్ వాడడంతో పాటు ఇవి జాగ్రత్తలు ఫాలో అవ్వడం వల్ల ప్రాబ్లం అనేది పెరగకుండా ఉంటుంది.
ఓకే, మరి స్పాండిలోసిస్ అంటే ఏంటి అసలు? రీజన్స్ కానీ అంటే సిమ్టమ్స్ కానీ ఎలా ఉంటాయి మ్యామ్?
స్పాండిలోసిస్ అంటే మనకి వెన్నుపూసలో జరిగే అరుగుదల మార్పులు, అంటే ఏజ్ రిలేటెడ్గా జరిగే అరుగుదల మార్పులని స్పాండిలోసిస్ అంటాము. సో దీనికి సిమ్టమ్స్ అనేవి మనకి నర్వ్ కంప్రెషన్స్ కనిపిస్తాయి ఆ ప్లేస్లో. అంటే యూజువల్గా స్పాండిలోసిస్ అనేది మనకి వెన్నుపూసలో మెడ దగ్గర నడుము చివరి భాగంలో జరుగుతుంది. సో దాన్ని cervical spondylosis and lumbar spondylosis అనడం జరుగుతుంది. సో సర్వైకల్ స్పాండిలోసిస్ని తీసుకున్నట్లయితే వెన్నుపూసలో జరిగే మార్పులు, డిస్క్ కొంచెం అరిగి ముందుకు రావడం కానీ, లేకపోతే డెఫిషియన్సీస్ ఏమైనా సివియర్గా ఉన్నా, లేదా తల మీద ఏమైనా ఇంజరీస్ ఏమన్నా అవ్వడం, అంటే తల మీద బరువులు ఎక్కువ పెట్టుకోవడం కానీ, లేదా ఏమైనా ట్రావెలింగ్ చేసినప్పుడు ఇంజరీస్, వీటి వల్ల యూజువల్గా సర్వైకల్ స్పాండిలోసిస్తో సఫర్ అవుతుంటారు చాలామంది. సో సర్వైకల్ స్పాండిలోసిస్లో మనకి సిమ్టమ్స్ వచ్చేటప్పటికి లోకలైజ్డ్ పెయిన్, అంటే మెడ వెనక భాగంలో నొప్పి రావడము, దీంతో పాటు మెడ కదిలించడానికి ఇబ్బందిగా ఉండడము. రెండవది మనకి నర్వ్ ఇన్వాల్వ్మెంట్ కనుక ఉంటే, అంటే నరం మీద ఒత్తిడి కనుక లక్షణాలు ఉంటే మెడ నొప్పితో పాటు ఎటువైపు నరం మీద ఒత్తిడి అయితే పడుతుందో అటువైపు చెయ్యి చేతులు లాగడం అనేది జరుగుతుంది. దాంతోపాటు అంటే నరం ఒత్తిడి సివియర్గా ఉన్నట్లయితే స్పర్శ కోల్పోవడం, అంటే చేతుల్లో స్పర్శ తగ్గడము, చేతులు మొద్దుబారినట్లు అనిపించడము, ఇంకొకటి ఏదన్నా పట్టుకుంటే తెలియకుండా గ్రిప్ కోల్పోవడం, అంటే పడేయడం, చేతుల్లో వస్తువులు అనేవి చేజార్చుకోవడం జరుగుతుంది. సో దీనికి ఇంకా సివియర్గా కంప్లైంట్స్ ఉంటే తల తిరగడం, అంటే కూర్చుని లేచినప్పుడు సడన్గా తల తిప్పినప్పుడు కానివ్వండి, ఇలాంటప్పుడు కొంచెం తల తిరిగినట్లు అనిపించడము, ఇవి సర్వైకల్ స్పాండిలోసిస్లో ఉండే లక్షణాలు. అదేవిధంగా మనకి లంబార్ రీజియన్లో, అంటే లంబార్ వర్టిబ్రేలో కనుక మనకి స్పాండిలోసిస్ చేంజెస్ జరిగితే దాన్ని అందులో కూడా అంతే, మనకి లోవర్ బ్యాక్ పెయిన్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు ఏదో ఒక వైపు కండరాలు పట్టేసినట్లు ఉండడము, తిమ్మిరి రావడము, అదేవిధంగా పాదాల్లో మనకి స్పర్శ తెలియకపోవడము, మొద్దుబారినట్లు ఉండడము, ఇవి యూజువల్గా సర్వైకల్ అండ్ లంబార్ స్పాండిలోసిస్లో మనకు కనిపించే లక్షణాలు.
ఓకే అండి, అంటే ఏది ఎక్కువ కాంప్లికేటెడ్ అంటే ఈ మూడిట్లో చూసుకుంటే కనుక?
మూడు ఇక్కడ మనకి లంబార్ స్పాండిలోసిస్ అనేది చాలా మందిలో చూస్తూ ఉంటాము. వయసు పైబడిన వాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళలో కావచ్చు, లేదా ట్రావెలింగ్ అంటే డ్రైవింగ్ ఎక్కువ చేసే వాళ్ళు కానివ్వండి, బరువులు ఎక్కువ ఎత్తడము, <clears throat> wait ఎక్కువ ఉండడము, <clears throat> కామన్గా పోస్ట్ సి సెక్షన్ తర్వాత యూజువల్గా spine ఏమైనా సర్జరీస్ అయ్యి స్పైనల్ అనెస్థీషియా లాంటివి ఇచ్చినప్పుడు కూడా కొంతమంది పెయిన్, నర్వ్ పెయిన్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో లంబార్ స్పాండిలోసిస్లో మనకి ఎక్కువ సిమ్టమ్స్ అనేవి ఎక్కువ మందిలో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, భాస్కర్ అనంతపురం నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, నా ఏజ్ ఫిఫ్టీ సిక్స్ ఇప్పుడు.
ఓకే.
ఇంతకుముందు టూ ఇయర్స్ నుంచి నేను కొంచెం పని లే పని ఏం లేక ఈజీ చైర్లో పడుకున్నాను. అట్లే టూ ఇయర్స్ అట్లే ఎక్కువ రెస్ట్ తీసుకున్నాను.
Okay sir.
ఇప్పుడు నాకు కొంచెం కసువు నూకినా, రూమ్ లో కొంచెం కసువు నూకినా గానీ నడుము దగ్గర పట్టేస్తుంది. అంటే కొంచెం నడుము చాలా నొప్పిస్తుంది.
ఓకే,
అంటే ఇట్లా రెస్ట్ తీసుకోవడం వల్ల ఏమన్నా డ్యామేజ్ జరిగి ఉంటుందా?
ఉంటుంది సార్, ఉంటుంది. నొప్పితో పాటు ఇంకేమైనా ఇబ్బందులు ఉంటున్నాయా?
వేరే ఇబ్బందులు ఏం లేదు.
ఓకే, ఉంటుందండి. అంటే ఇప్పుడు అదే చెప్పాను కదా, రాంగ్ పోస్చర్లో ఉండడం అంటే ఎక్కువ సేపు రెస్ట్లో ఉన్నా కూడా బాడీకి, ఎముకలకి ముఖ్యంగా న్యూట్రిషన్ అనేది అందదు. మీరు ఫిజికల్గా యాక్టివ్గా ఉండడా ఉండాలి అని ఈవెన్ ఆస్టియో ఆర్థరైటిస్, కీళ్ళ అరుగుదల ఎక్కువ ఉన్న వాళ్ళల్లో కూడా, పెద్దవాళ్ళ వయసు పైబడిన వాళ్ళలో కూడా చెప్పడానికి రీజన్ అదే. కంపల్సరీ యాక్టివ్గా ఉండాలి మనం, అంటే ఫిజికల్గా మూమెంట్ అనేది ఉండాలి. మినిమం అంటే మన సివియారిటీని బట్టి మైల్డ్, మోడరేట్, సివియర్ ఈ రకంగా ఎక్సర్సైజ్లు అనేవి డివైడ్ చేయడం జరిగింది. సో మోడరేట్ ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ చేసుకోవడము, కొంచెం స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవడం, భుజాలు కదిలించడము, కాలి మోకాళ్ళు ముందుకి వెనక్కి ఫ్లెక్స్ చేసుకోవడం, ఎక్స్టెండ్ చేసుకోవడం, ఇలాంటివి కంపల్సరీ చేయాలి. సో మీరు ఒక టూ ఇయర్స్ నుంచి కొంచెం ఫిజికల్గా యాక్టివ్గా లేనంటున్నారు కాబట్టి దానివల్ల ఇంకొకటి ఏం జరుగుతుందంటే బోన్ డెన్సిటీ తగ్గుతుంది యూజువల్గా మీ ఏజ్లో. అండ్ ఇంకొకటి విటమిన్ డి డెఫిషియన్సీస్, కాల్షియం తక్కువ ఉండడము, వీటి వల్ల కూడా బోన్ అంటే ఎముకల యొక్క సాంద్రత తగ్గుతుంది. డెన్సిటీ తగ్గడం వల్ల త్వరగా వీక్ అవ్వడము, చిన్న ఇంజరీస్ జరిగినా కూడా ఫ్రాక్చర్స్ లాంటివి జరగడము, హిప్ జాయింట్, మోకాళ్ళు మన వెయిట్ అంతా పడుతుంది కాబట్టి యూజువల్గా అవి నొప్పి రావడం సాధారణంగా కనిపిస్తుంది. సో ముందు కాల్షియం రిచ్ డైట్ తీసుకోండి, ఎండకు ఎక్స్పోజ్ అవ్వండి, సింపుల్గా వాకింగ్ లాంటివి స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ మోకాళ్ళ నొప్పులు సివియర్గా లేకపోతే మీరు ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వరకు నార్మల్ వాక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫాలో అవ్వండి. అయినా కూడా పెయిన్ ఏమైనా పెరుగుతున్నట్లు అనిపించినా దీంతోపాటు ఇంకేమైనా ఇతర లక్షణాలు ఏమైనా ఉంటే అప్పుడు మీరు డాక్టర్ని సంప్రదించవచ్చు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, మాధురి కడప నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం.
చెప్పండి మాధురి గారు.
మేడం, మేము టైలరింగ్ చేస్తాం మేడం.
ఓకే.
హలో.
చెప్పండి.
మేడం, నాకు హిప్లో నొప్పిగా ఉంటుంది మేడం కొంచెం.
ఓకే
నేను హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే తీయించుకుంటే కండరాలు పట్టేసినాయని చెప్పారు.
ఓకే
అయినా నొప్పి తగ్గడం లేదు మేడం, వస్తుంది రోజు.
ఓకే ఓకే యూజువల్గా హిప్ హిప్ పెయిన్ అంటున్నారు కాబట్టి మీరు చేసేది టైలరింగ్ అంటున్నారు కదా, సో దాని రిలేటెడ్గా పెయిన్ ఉండొచ్చమ్మా. కాల్షియమ్ డి కూడా టెస్ట్ చేయించుకోండి ఒకసారి. కండరాలు పట్టేయడానికి విటమిన్ డి లోపము, బి ట్వెల్వ్ లోపం ఉన్నా కూడా నరాలు కండరాలు పట్టేయడం అనేది జరుగుతుంది. ఒకసారి అవి రెండు కూడా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఒకవేళ తక్కువ అవి ఉంటే వాటికి తగినట్టు మీరు డైట్ లేదా సప్లిమెంట్ స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కండరాలు పట్టేయడం అంటే హిప్ నొప్పితో పాటు ఇంకేమన్నా అంటే నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది, రెస్ట్ తీసుకున్నా కూడా అంటే రెస్ట్లో ఉన్నా కూడా పెయిన్ వస్తుంది అంటే మాత్రం వెంటనే సంప్రదించండి. ఎందుకంటే హిప్ రీజియన్లో యూజువల్గా మనకి ఒక మేజర్ డిస్ ప్రాబ్లమ్ అనేది డయాగ్నోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, వాస్కులర్ నెక్రోసిస్ అంటాము. సో ఒకసారి అవి రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు రెస్ట్లో ఉన్నప్పుడు నాకేం ప్రాబ్లం లేదు, కూర్చున్నా లేదా ఎక్కువ ఏదన్నా పని చేసినప్పుడు పెయిన్ ఉంది, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటే వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే అండి, కంటిన్యూ చేయండి మ్యామ్, చెప్తున్నారు కదా.
మనకి యూజువల్గా స్పాండిలోసిస్లో వచ్చేటప్పటికి ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. లంబార్ స్పాండిలోసిస్ అనేది ఎక్కువ మందిలో చూస్తూ ఉంటాము. దాంతోపాటు సర్వైకల్ స్పాండిలోసిస్ కూడా ఈ రోజుల్లో చాలా మందిలో ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సర్వైకల్ స్పాండిలోసిస్లో ఏంటి అంటే ఏజ్ రిలేటెడ్ చేంజెస్తో పాటు డెస్క్ జాబ్ చేసేవాళ్ళు అంటే ఎక్కువసేపు తల ముందుకి వంచుకుని లేదా నడుము వంచి ఎక్కువసేపు వర్క్ చేయడము, ప్రాపర్ పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయలేకపోవడము, లేదా బుక్ రీడింగ్ కానీ ఫోన్ చూసే హ్యాబిట్ ఎక్కువ, తల దించుకుని ఎక్కువ అలా ఇలాంటి హ్యాబిట్స్ ఏమన్నా ఉన్న వాళ్ళలో యూజువల్గా సర్వైకల్ స్పాండిలోసిస్ కూడా రావచ్చు. సో సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చేటప్పటికి మెడ నొప్పి, దాంతోపాటు చేతులు తిమ్మిర్లు, పట్టు ఇవ్వలేకపోవడము, చేతులు మంట, వేళ్ళు చివరిలో మంటలు, ఇవి కామన్గా కనిపిస్తుంటాయి. బాగా సివియర్ సర్వైకల్ స్పాండిలోసిస్లో తల తిరగడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే, అంటే వర్టిగో అంటారు కదా మ్యామ్, అది ఎలా ఉంటుంది మ్యామ్?
ఈ మనకి నడుము నొప్పి అంటే లంబార్ స్పాండిలోసిస్లో సయాటికా ఎలా అయితే కాళ్ళు లాగినట్లు ఉండడము అవి ఎలా ఉంటుందో, సర్వైకల్ స్పాండిలోసిస్తో సఫర్ అయ్యే వాళ్ళు వర్టిగో ఇష్యూ ఉండొచ్చు. అంటే తల తిరగడం అనేది, గిడ్డినెస్ అనేది ఉంటుంది. ఇక్కడ వర్టిగో అనేది సర్వైకల్ స్పాండిలోసిస్లో ఉండే ఒక సిమ్టమ్. దాంతోపాటు వర్టిగోకి చాలా రకాల డిసీజెస్ అసోసియేట్ అయి ఉంటాయి. సో వర్టిగో అనేది ఎలా ఉంటుంది, మా కూర్చుని లేచినప్పుడు తల తిరగడం అనేది బీపీ తక్కువగా ఉన్నా కూడా యూజువల్గా తల తిరగడం వర్టిగో అనేది ఉండొచ్చు. దాంతోపాటు చెవికి సంబంధించిన ఒక చిన్న డిసీజ్ ఉంటుంది, దాంట్లో కూడా కామన్గా తల తిరగడం అనేది ఒక లక్షణంగా చూస్తాము. అలాగే సర్వైకల్ స్పాండిలోసిస్లో కూడా ఈ వర్టిగో సిమ్టమ్ అనేది చాలా మందిలో కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో వర్టిగో లక్షణం ఉన్నప్పుడు అది దేని వల్ల వస్తుంది అనేది ఫస్ట్ రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సర్వైకల్స్ అంటే బోన్ spine ఆరిజిన్ వల్ల వస్తుందా, లేదా ఇయర్ డిసీజ్ వల్ల వస్తుందా, లేకపోతే బ్లడ్ ప్రెషర్లో వచ్చే చేంజెస్ వల్ల వస్తుందా, లేకపోతే నరాలకు సంబంధించిన ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, ఇవన్నీ రూల్ అవుట్ చేసుకుంటే దాన్ని బట్టి మనకు హోమియోపతిలో కూడా వర్టిగోకి రిలేటెడ్గా మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
వర్టిగోని మనం దేనివల్ల వస్తుంది, రీజన్ ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేసుకుంటే లక్షణాల ద్వారా మనం డిఫరెంట్ మెడికేషన్ మెడికేషన్స్ అనేవి హోమియోపతిలో ఇండికేట్ అవుతాయి. అవి కరెక్ట్గా ఇండికేట్ చేసినప్పుడు వర్టిగో ప్రాబ్లమ్ని కంప్లీట్గా క్లియర్ చేసుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు కొంతమందిలో చూసుకుంటే కనుక నెక్ పెయిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రొఫెషన్ బట్టి కావచ్చు, ఏదైనా బట్టి కావచ్చు. అంటే ఎందుకు వస్తుందంటే ఏమైనా రీజన్స్ అంటారా, లేదా వాళ్ళ ప్రొఫెషనల్ రీజన్ అంటారా?
ఈ రోజుల్లో ఎక్కువ మందికి అంటే ఎర్లీ థర్టీస్లోనే మెడనొప్పి ఇవన్నీ కనిపించడానికి రీజన్ మాత్రం సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే కదలకుండా డెస్క్ జాబ్, ఒకే చోట కూర్చుని వర్క్స్ చేసే వాళ్ళలో యూజువల్గా కనిపిస్తుంది. అధిక బరువు ఉన్నా, చేతులతో బరువులు ఎక్కువ ఎత్తడము ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా యూజువల్గా సర్వైకల్ స్పాండిలోసిస్ మెడనొప్పి అనేది రావచ్చు. సో spine హెల్త్ని మేజర్గా ఎఫెక్ట్ చేసేవి మన పోస్చర్ సరిగ్గా లేనప్పుడు, ఒబేస్ అంటే వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు, లేదా అండర్లయింగ్ డిసీజెస్ ఏమన్నా ఉన్నాయి లైక్ బోన్కి రిలేటెడ్గా ఏమన్నా ఆర్థరైటిస్ కంప్లైంట్స్ కానీ, అలాగే మెడనొప్పిలో సింపుల్ సర్వైకల్ స్పాండిలోసిస్తో పాటు యాంకలైజింగ్ స్పాండిలైటిస్ అనే ఒక ఆటోఇమ్యూన్ డిసీజ్ ఏమన్నా ఉన్నా, ఇతర థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే హైపోథైరాయిడ్లో యూజువల్గా క్యాల్ బోన్ ఏంటి న్యూట్రిషన్ అనేది తగ్గుతుంది. సో కాల్షియం డెఫిషియన్సీ ఏమన్నా ఉండడము, లేదా ఆర్థరైటిస్, రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఆటోఇమ్యూన్ ఆర్థరైటిస్లు ఏమన్నా ఉన్నా కూడా అన్ని జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. సో దానివల్ల కూడా యూజువల్గా మెడనొప్పి అనేది కనిపిస్తూ ఉంటుంది.
ఇంకా ఇవన్నీ రాకుండా ఉండాలంటే అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలంటారు?
ఫిజికల్గా ఒకటి అండి, ఫస్ట్ spine హెల్త్ పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేసుకోవడం అనేది ఉండాలి. ఎక్కువ హార్డ్ సర్ఫేస్ మీద పడుకోవడం అనేది కూడా సజెస్టబుల్ కాదు. అలాగే too spongy bed mattress use చేయడం వల్ల కూడా యూజువల్గా spine హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అట్ the same time కూర్చునే పోస్చర్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా spine హెల్త్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దాంతోపాటు ఒబేసిటీ, ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడము, ఇవన్నీ అంటే ఏమైనా డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే అవి కవర్ చేసుకోకుండా ఉన్న సింపుల్ మెడికేషన్స్ వాడడం వల్ల కూడా ఏమి యూజ్ ఉండదు. సో ఇవన్నీ కనుక కరెక్ట్గా ఫాలో అయితే చాలా వరకు లైఫ్ స్టైల్తో వచ్చే బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇష్యూస్ని క్లియర్ చేసుకోవచ్చు. అవి కాకుండా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల కానీ, సివియర్ డీజనరేషన్, డిస్క్ బల్జెస్ కానీ, స్పాండిలైటిస్ కానీ ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మాత్రం ఎర్లీగా దాన్ని మనం డయాగ్నోస్ చేసుకుని ప్రాపర్ మెడికేషన్ వాడితే సివియర్ అవ్వకుండా మెడికేషన్ హెల్ప్ చేస్తుంది. అట్ the same time ఉన్న కండిషన్ని కూడా మనం రివర్స్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి హోమియోపతితో.
ఓకే, వీటిల్లో అంటే దేనికైనా ప్రాబ్లంకి రూట్ కాజ్ ఉండే ఛాన్స్ ఉందంటారా మ్యామ్?
ఈ సర్వైకల్ అండ్ యూజువల్గా స్పాండిలోసిస్లో వచ్చేటప్పటికి సెడెంటరీ లైఫ్ స్టైలే రూట్ కాజ్ ఉంటుంది. ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము రూట్ కాజ్ ఏంటి అనేది. అంటే యూజువల్గా కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో ఏమవుతుంది అంటే ప్రీవియస్గా ఏమన్నా వైరల్ ఫీవర్స్ కానీ లేకపోతే ఇతర ఏదన్నా హెల్త్ ఇష్యూతో సఫర్ అయ్యారు. సో మన ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే బయట నుంచి వచ్చిన ఆర్గానిజంని అటాక్ చేయాల్సింది మన బాడీ ఓన్ టిష్యూనే డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో ఆటో ఇమ్యూన్ కండిషన్స్ రావడానికి ట్రిగరింగ్ అనేది చాలా రీజన్స్ వల్ల జరుగుతుంది. సో కొంతమందికి వైరల్ ఫీవర్స్ వల్ల జరిగితే, కొంతమందికి ప్రొలాంగ్ స్ట్రెస్ వల్ల కూడా రావచ్చు, లేదా పొల్యూషన్స్ వల్ల, అంటే గ్రౌండ్ వాటర్ పొల్యూటెడ్ ఉన్నా కూడా కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనకి రూట్ నిజంగా ఏ డిసీజ్కైనా కూడా, ఏ సిమ్టమ్కైనా కూడా ఫస్ట్ మనం ఆ సిమ్టమ్ దేనివల్ల వస్తుంది, ఆ డిసీజ్ దేనివల్ల వస్తుంది, అవి రూట్ కాజ్ని మనం ఫైండ్ అవుట్ చేసుకుని ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయించుకుంటే హోమియోపతిలో మన రూట్ కాజ్ని మనం టార్గెట్ చేస్తాం కాబట్టి డిసీజ్ అగ్రవేట్ అవ్వకుండా, అంటే డిసీజ్ ఇంకా అగ్రెసివ్ అవ్వకుండా బాడీని ఎంతకంటే డ్యామేజ్ అవ్వకుండా హెల్ప్ చేసుకోవచ్చు హోమియోపతితో. దాంతోపాటు మనం ఎర్లీ స్టేజ్లో కనుక డయాగ్నోస్ చేసుకోగలిగితే రివర్స్ కూడా చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే అండి, అంటే సక్సెస్ రేట్ ఏ విధంగా ఉండొచ్చు అండి? అంటే హోమియోపతిలో అల్లోపతితో పోలిస్తే అంటే ఏం చెప్తారు?
మనకి సక్సెస్ రేట్ అనేది డిపెండింగ్ అపాన్ ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుందండి. అంటే ఇప్పుడు సేమ్ కంప్లైంట్స్ ఎర్లీ థర్టీస్లో వస్తున్నారు, అండర్లయింగ్ డిసీజెస్ ఏమీ లేవు, సో లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో పాటు ప్రాపర్ న్యూట్రిషన్ అండ్ ప్రాపర్ మెడికేషన్తో కనుక ఉంటే సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది, ninety percent ninety nine percent ఇవ్వచ్చు. అలా కాకుండా ఏజ్ ఏజ్ ఏజ్డ్ పర్సన్లో యూజువల్గా ఈ సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, డిసీజెస్ ఉన్నాయి లైక్ హైపోథైరాయిడ్ కావచ్చు, ఇతర డయాబెటీస్ అన్కంట్రోలబుల్గా ఉంది. ఎందుకంటే సయాటికా ఎలా అయితే నర్వ్కి సంబంధించిన ఇష్యూ, డయాబెటీస్ అన్కంట్రోలబుల్గా ఉన్నప్పుడు కూడా డయాబెటిక్ న్యూరోపతి అనేది స్టార్ట్ అవుతుంది. సో అక్కడ కూడా నరాలు దెబ్బతింటాయి.
ఓకే,
సో మన డిసీజ్ కండిషన్ని బట్టి, ఏజ్ని బట్టి మనకి సక్సెస్ రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది.
సయాటికా గురించి, డిస్క్ problems గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you.
ఇది ఇవాల్టి doctors time. Next news updates ఉంటాయి. Stay tuned to Sakshi.